అమెజాన్లో ఉద్యోగం వచ్చిందన్న సంతోషం, స్నేహితులకు పార్టీ, తాగి కారులో విహారం, ఇంటికి తిరిగి వెళ్తూ హిట్ అండ్ రన్. ప్రమాదానికి కారణమైన యువకుడి గుర్తింపు. జూబ్లీహిల్స్ ప్రమాద ఘటనలో ఐదుగురి రిమాండ్.
కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? R N C super speciality hospital, Chintal, Quthbullapur.
అతను విద్యావంతుడు, కష్టపడి అమెజాన్లో ఉద్యోగం సంపాదించాడు. రేపు ఉద్యోగంలో చేరాల్సి ఉండగా స్నేహితులకు పార్టీ పేరుతో తాను తప్పతాగాడు. ఆ మైకంలో కారు తోలుతూ ఒకరి ఉసురు తీశాడు. దాంతో మృతుడి కుటుంబం రోడ్డున పడింది. ఆ యువకుడి భవిష్యత్తు మట్టిలో కలిసిపోయింది. తాగుడు ఎంత డేంజరో ఈ ఘటన చెప్పకనే చెబుతోంది. Have you full details. ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ యువకుడి పేరు రుత్విక్ రెడ్డి. హైదరాబాద్ తుకారం గేటుకు చెందిన ఈయనకు తాజాగా అమెజాన్లో మంచి ఉద్యోగం వచ్చింది. జీవితం సెటిల్ అయిపోయింది. అయితే అమెజాన్ ఉద్యోగం ఆనందాన్ని తన స్నేహితులతో పంచుకోవాలని ఆయన డిసైడ్ అయ్యారు. మంగళవారం రాత్రి ఆయన తన స్నేహితులకు ఫోన్ కొట్టాడు. తన సోదరి కొత్తగా కొన్న కారును తీసుకున్నాడు. ఇతని స్నేహితులు లోకేశ్వరరావు, అభిలాష్, అనికేతలతో పాటు సికింద్రాబాద్కు చెందిన వైష్ణవి ఒకరి తర్వాత ఒకరుగా కారెక్కేశారు. సికింద్రాబాద్లోని మందు మంచింగు కొని వచ్చి కారులో కూర్చున్నారు. తాగుతూ తింటూ జోకులేసుకుంటూ కారులోని నగరంలో షికారు కొట్టారు. చివరికి అమెజాన్ కార్యాలయం దగ్గరికి వెళ్లారు. తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతంలో బిర్యానీ తిన్నారు. కారు డ్రైవింగ్ సీట్లో ఉన్న రుత్విక్ రెడ్డి మందు మైకంలో కారును స్పీడుగా లాగించాడు. ఈ క్రమంలో జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుడి దగ్గర ఊహించని ఘోరం జరిగిపోయింది. తెల్లవారుజామున నాలుగున్నర సమయం ఓ పబ్లో బౌన్సర్గా పనిచేసే తారక్ రామ్ అనే యువకుడు విధులు ముగించుకుని తన స్నేహితుడు రాజుతో కలిసి తన ఇంటికి వెళ్తూ పెద్దమ్మ గుడి ప్రాంతానికి చేరుకున్నాడు. అటు మందు మైకంలో ఉన్న రుత్విక్ రెడ్డి నడుపుతున్న కారు కూడా అతివేగంగా ఆ ప్రాంతానికి చేరుకుంది. వెనుక నుంచి తారక్ రామ్ ప్రయాణిస్తున్న బైక్ను వేగంగా ఢీకొంది. ఆ ప్రమాదంలో తారక్ రామ్ ప్రాణాలు అక్కడికక్కడే గాల్లో కలిసిపోయాయి. అతని వెనుక కూర్చున్న రాజు తీవ్ర గాయాల పాలయ్యాడు. అది గమనించిన రుత్విక్ రెడ్డి బృందం కారును స్పీడుగా లాగించింది. అలా పారిపోయిన వారు కారులో ఫిరోజీగూడలో ఉన్న రుత్విక్ రెడ్డి బంధువు సురేష్ రెడ్డి ఇంటికి చేరుకున్నారు. ఆ కారును అక్కడ పెట్టేసి సురేష్ రెడ్డి కారు తీసుకుని ప్రమాదం జరిగిన చోటుకొచ్చారు. తాము ఢీకొట్టిన బైక్ నడుపుతున్న వ్యక్తి చనిపోయాడని తెలిసి ఎవరికి వాళ్లు వెళ్లిపోయారు. ప్రమాదం విషయం తెలిసి పోలీసులు అక్కడికి చేరుకున్నారు. ఏసీపీ హరిప్రసాద్, సిఐ వీరశేఖర్ నేతృత్వంలో విచారణ చేపట్టారు. ఆ చుట్టుపక్కల ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ను పరిశీలించారు. దాంతో హిట్ చేసిన కారు నెంబర్ ఈజీగా తెలిసిపోయింది. తదుపరి విచారణలో కారు నడిపింది రుత్విక్ రెడ్డి అని తేలిపోయింది. ఆయన ఇచ్చిన సమాచారంతో మిగిలిన నలుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు.
కూడా ఎందుకంటే వాళ్ళు బ్రేకింగ్ కండిషన్లో ఉన్నారు కాబట్టి ఎక్కడ పోలీసులు పట్టుకుంటారనే ఉద్దేశంతో నేరం చేశారు కాబట్టి వాళ్ళు అదే వేగంగా ఎక్కడ ఆపకుండా వాళ్ళు అప్పుడు మనకి బిహెచ్ఈఎల్ పిజ్జా కూడా పిజ్జా కూడా ప్రాంతంలో వాళ్ళ కజిన్ సురేష్ ఉంటాడు. ఆ సురేష్ దగ్గరికి ఈ ఏవన్ అయితే ఉంటాడో రిఫ్రిజిరేటర్ నడిపింది కారు. అతని అక్కడ దగ్గర పోయి వాళ్ళకి అన్ని విషయాలు వాళ్ళ అతను చెప్పాడు. చెప్పి తర్వాత పోలీసులు అక్కడ ఏం జరిగిందని తెలుసుకోవడానికి మళ్ళీ ఈ యొక్క నేర నేరం చేసినటువంటి వాహనాన్ని అక్కడే పెట్టేసి అక్కడే పెట్టేసి వాళ్ళ సురేష్ వాహనంలో మళ్ళీ ఇక్కడ శ్రీరామ్ వచ్చి వాళ్ళు వాళ్ళంతా పరిస్థితి ఉన్నారు, ఇక్కడ పోలీసులు ఉన్నారు అంతా ఉన్నారని.
తాగడం అన్నది చట్టబద్ధమే, కానీ అతిగా తాగి కారెక్కి నడి రోడ్లో సవారీ చేస్తే జరిగే అనర్థం ఎంత భయంకరంగా ఉంటుందనేందుకు ఈ తాజా ఘటనే ఓ సజీవ సాక్ష్యం. ఉద్యోగం వస్తే ఏదో ఒక చోట కూర్చుని పార్టీ చేసుకుని సేఫ్గా ఇంటికి చేరుకోవాలి. తాగి కారు నడపడం, యాక్సిడెంట్ జరిగిందని తెలుసు కూడా కారాపి క్షతగాత్రుల ప్రాణాలు కాపాడేందుకు ఏమాత్రం ప్రయత్నించకపోవడం అన్నది ఓ పేద కుటుంబాన్ని దిక్కులేనిదిగా చేసింది. కొండంత భవిష్యత్తున్న ఆ యువకుల జీవితం జైలు పాలైంది. తప్పు చేసి తప్పించుకోవడం ఏమాత్రం వీలు కాదని తెలుసుకోవాలంటూ వార్నింగ్ ఇస్తోంది. సో డ్రంక్ అండ్ డ్రైవ్ అన్నది ఎంత ప్రమాదమో యువత తెలుసుకోవాలంటూ విజ్ఞప్తి చేస్తోంది.